డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ముమ్మిడివరం మండలం తానేలంక పంచాయతీ పరిధిలోని వడ్డెగూడెం గ్రామానికి విద్యుత్ అంతరాయంతో నెల రోజులుగా సతమతమవుతున్నామని, రాత్రి సమయంలో విద్యుత్ అంతరాయంతో చంటి పిల్లలు తీవ్ర వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెబుతున్నారు. స్థానికంగా లైన్మెన్ లేకపోవడం, అధికారులు స్పందించకపోవడంతో స్థానిక ఎలక్ట్రికల్ ఆఫీస్ వద్ద గ్రామ ప్రజలు నిరసన వ్యక్తం చేశారు.
బలిసిపోయి ఉన్నాయి. ఏ పాము వస్తుందో ఏ వస్తుందో.
మొన్నే మా
మొన్న అక్కడ పాము కరిచి చచ్చిపోయింది ఒక ఆవిడ.
ఒక ఒక లేడీ చనిపోయిందండి మా ఏరియాలో.
ఎవడో సమాధానం లేదు దానికి.
ఎవరో సమాధానం లేదు. ఇప్పుడు మాకు కరెంట్ లేదండి.
ఇప్పుడు కరెంట్ లేదు, ఇప్పుడు చీకట్లో పడుకోవాలి.
ఇప్పుడు ఈ నైట్ కానీ ఏమైనా అయిందంటే మాత్రం ఏఈ గారి మీద యాక్షన్ తీసుకుంటామండి కంపల్సరీ మేము.
ఏం చేయాలి? ఇప్పుడు ఇన్వర్టర్లు ఉంటాయా? మా అందరికి అందరికి ఉన్నట్టు మా అందరికి ఉంటాయా? మీరు ఇన్వర్టర్లు పెట్టి తొంగున్నారు, ఏసీల్లో తొంగున్నారు.
దోమలని ఇప్పుడు ఎవరు రెస్పాన్స్ చెప్తారండి?
మాకు ఉంటుందా? ఎవడు రెస్పాన్సిబుల్?
ఒక రోజు కరెంట్ బిల్లు ఒకటి మాత్రం వంద రూపాయలు ఫైన్ తీసుకుంటారు మీరు.
ఇప్పుడు పాము కరిస్తే ఎవడు రెస్పాన్సిబుల్ ఇస్తాడు? నువ్వు ఇస్తావా?
ఇప్పుడు అండి అయితే మాకు అప్పుడే ఈ వారానికి ఒకసారి రెండు సార్లు కరెంటు పోతుందండి. రెండు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ పట్టించుకోవట్లేదండి. ఏఈ గారు చెప్తే ఏఈ గారు మార్నింగ్ చేస్తాం, ఈ నైట్ మాత్రం మీరు అలా ఉండండి, పొద్దున ఆరు గంటలకు వచ్చి చేస్తాం అంటున్నారండి.
రెండు గంటల కరెంట్ పోయింది.
అయితే మధ్యాహ్నం రెండు గంటలు తీస్తారండి కరెంటు. రెండు గంటలు తీస్తే ఇప్పుడు దాకా కూడా మాకు రెస్పాన్స్ లేదండి. ఇక ఇప్పుడు నైట్ పదకొండు అయింది ఇక్కడికి వచ్చి మేము ఉంటే దానికి సమాధానం లేదు మాకు. ఎవరు కూడా సబ్ స్టేషన్ కాడ ఉంటే ఫోన్ చేస్తే లైన్ మీద అంటున్నారు, మీరు ఏమన్నా అవుతుంది మీ మీద కంప్లైంట్ ఇస్తాను, మా మీద కంప్లైంట్ ఇస్తాను అంటున్నారండి. అది కరెక్టే కదండి. ఏఈ గారు ఫోన్ చేస్తే ఏఈ గారు ఫోన్ ఎత్తలేదండి. మాకు రెస్పాన్స్ ఎవరు సమాధానం చెప్పట్లేదు. దానివల్ల మేము ఏంటంటే ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి మేము రెడీ అయ్యామండి.
మా ఊరికి లైన్ లేరు.
మా లైన్ మ్యాన్ అన్నది ఏంటంటే లైన్ మ్యాన్ కూడా సమాధానం లేరండి. ఒక లైన్ మ్యాన్ కూడా మా ఊరికి లేదండి. ఇదివరకు లైన్ మ్యాన్ ఉండేవాడిని.